అనంతపురంలో రాయలసీమ సాంస్కృతిక వైభవం కళాస్వరాలతో మరోసారి ప్రతిధ్వనించింది. రాయలసీమ సాంస్కృతిక వేదిక ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా పరిషత్ ప్రాంగణంలోని DCPR హాల్లో ఆదివారం నిర్వహించిన 9వ మహా కవి సమ్మేళనం రాష్ట్రం, దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన కవుల సమక్షంలో ఉదయం 1:30 గంటలకు ప్రారంభమై సాయంత్రం 7 గంటల వరకు కవితా గానాలతో సాగింది. ఈ కవి సమ్మేళనంలో కవులు రాయలసీమ భూమి అందాలు, చరిత్ర, వారసత్వం, నదులు, కొండలు, క్షేత్రాలు, ఆలయాలు, ప్రాంతీయ ప్రత్యేకతలను కవిత్వ రూపంలో అద్భుతంగా ఆవిష్కరించారు. అప్పిరెడ్డి హరినాథ్ రెడ్డి సమన్వయకర్తగా కార్యక్రమానికి అధ్యక్షత వహించగా, విశ్రాంత కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి కవులను అభినందించారు. ఏలూరు యంగన్న, బండి నారాయణస్వామి, శాంతి నారాయణతో పాటు రాయలసీమ ప్రజా సంఘాల ప్రతినిధులు వెంకటేష్, రాహుల్, లక్ష్మీనారాయణ రెడ్డి, రవీంద్రారెడ్డి, కృష్ణారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మొత్తం 180 మంది కవులందరినీ ఘనంగా సన్మానించగా, చిత్రలేఖన ప్రదర్శన మరియు రాయలసీమ సంస్కృతిని ప్రతిబింబించే పుస్తక ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. గత దశాబ్ద కాలంగా విభిన్న అంశాలపై రాయలసీమలో సాహిత్య సాంస్కృతిక పునర్వికాసాని కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మారుమూల వెనుకబడిన ప్రాంతాల్లో అనేక చారిత్రకమైనటువంటి ప్రదేశాలు, అడవులు, ప్రకృతి సహజసిద్ధమైనటువంటి అనేకమైనటువంటి భౌగోళిక విశిష్టత కలిగినటువంటి ప్రాంతాలు కవిత్వం ద్వారా వెలుగులోకి తీసుకొచ్చి సమాజంలోకి తీసుకొచ్చేటువంటి మా ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా రాయలసీమ భవిష్యత్తులో రాయలసీమ సమస్యల మీద, రాయలసీమ అభివృద్ధికి సంబంధించిన అంశాల మీద కూడా అనేక కార్యక్రమాలు, సాహిత్య వాతావరణాన్ని తీసుకురావడానికి మేమందరం ప్రయత్నం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కవులందరూ కూడా విభిన్న ప్రాంతాల నుంచి వచ్చి రాయలసీమ వికాసం కోసం పనిచేస్తున్నందుకు వారందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఇటువంటి ప్రాంతంలో ఈ విధమైనటువంటి వేదికను ఏర్పాటు చేసి మీరందరూ మన ప్రాంతానికి, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి మీ వంతుగా సేవ చేయడానికి ముందుకు వచ్చినటువంటి ప్రముఖులందరికీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి నా పాదాభివందనాలు. మీరు దయచేసి ఈ ఒక్కరోజుతోనే కాకుండా కంటిన్యూస్గా మీ సేవలు ఈ ప్రాంతానికి అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యోగి వేమన ఫౌండేషన్ సెక్రటరీ గారి కన్నారెడ్డి గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
చేసి విశ్రాంతి కాలంలో ఉన్నప్పటికీ కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి ఎన్నో విషయాల్లో పాల్గొంటూ వస్తున్నటువంటి కాడా రామకృష్ణారెడ్డి గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, మిత్రులకు, కళాభిమానులకు, విఘ్నులకు, సాహితీవేత్తలకు, రచయితలకు, డల్లాస్ మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి నేను కూడా రావడము, నేను పాల్గొనడము నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ మన ప్రాంతం గురించి మనలోనే ఎంతోమంది కవులు బయటకు వస్తున్నారు. వారి అభిప్రాయాలు, వారి రచనలు వెలుగులోకి వస్తున్నాయి. ఇవన్నిటిని కూడా సంకలనం చేసి ఒక పుస్తక రూపంలో తీసుకుని వస్తే బాగుంటుంది. ఇందాకనే హరి గారు కూడా చెప్పడం జరిగింది. ఇట్లాంటి కవితలు వెలువడడంతో వారి భావాలు, వారి భావోద్వేగాలు అన్నిటినీ మనం చదివి ఆ విజ్ఞతను కూడా మనం పొందడానికి అవకాశం ఉంటుంది. రాయలసీమ ప్రముఖంగా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది అనాది కాలం నుంచి, ముఖ్యంగా అనంతపురం జిల్లా కూడా. ఈ అనంతపురం జిల్లా ప్రపంచ బ్యాంకు 5 జిల్లాల్ని ఇండియాలో బ్యాక్వర్డ్ జిల్లాలను సెలెక్ట్ చేసింది. ఆ ఆరు జిల్లాలు, ఆ 6 జిల్లాల్లో అనంతపురం కూడా ఉంది. మిగతా జైసాల్మీరు అటువంటి జిల్లాలతో పాటు అనంతపురం జిల్లా కూడా ఒక వెనుకబడిన ప్రాంతంగా గుర్తింపు పొందింది. ముఖ్యంగా డల్లాస్ మిత్రులకు వాళ్ళ ఇనిషియేటివ్ తీసుకుని ఇటువంటి కార్యక్రమాలను ఆర్గనైజ్ చేసి, వాళ్ళు మన మధ్య ఇప్పుడు లేకున్నా కూడా వారు అక్కడి నుంచినే మనం మన ఈ కార్యక్రమాలన్నీ చూసి ఆనందిస్తున్నారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.